హాయ్ అండి అందరికీ, welcome to Febbi vlogs. Sunday ఏం స్పెషల్ చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే నా స్టైల్లో ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నా, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. మీరు కూడా చూసేయండి, చూపిస్తా ప్రాసెస్ అంతా. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా.
మా మమ్మీ చెప్పేది ఎలాగంటే కామెంట్ చేయండి.
దీనికి ఆనియన్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదు, రెండే రెండు ఆనియన్స్ సరిపోతాయండి. మొత్తం బిర్యానీ రెడీ అయ్యేటప్పటికి 2 ఆనియన్స్ సరిపోతాయి.
ఫ్రెండ్స్, మా ఫింగర్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఎంత నా ఫింగర్స్ అంతుంటాయి.
ఈ ఆనియన్స్తో బిర్యానీ అయితే అయిపోతుంది. చిల్లీస్ బిర్యానీలోకి ఇలా నాటు పెట్టుకోవాలి. ఇలా నాటు పెట్టుకొని బిర్యానీకి ఇవేమో మనం ఫ్రై చేస్తాం కదా చికెన్, దాంట్లోకి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. చికెన్ ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో ఫ్రెష్గా ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పేస్ట్, కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా పౌడర్ లైట్గా, ఇంకా ఇందులో కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లైట్గా, ఆయిల్ కూడా వేసుకోవాలి 2 స్పూన్. కరివేపాకు వేసుకుని మంచిగా కలుపుకోవాలి.
ఒక 15 మినిట్స్ కలుపుకొని పక్కన పెట్టుకున్నా సరిపోతుంది, లేదనుకున్నా 5 మినిట్స్ కూడా పర్లే. మంచిగా కలిపేసుకోవాలి.
అమ్మా, మేము కిందకేస్తున్నాం.
ఎందుకు దీన్ని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మనం టైం బట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మా ఆయన గారు టీ అడిగారు, కొంచెం టీ పెట్టేసి అప్పుడు మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. నేనైతే పక్కన పెట్టేసుకుందాం. ఇంత హడావిడిలో కూడా టీ. టైం 2 అయింది, ఇప్పుడు ఇచ్చేసింది. కింద ఉన్నారు, బండి ఏదో బాగు చేసుకుంది. టైం 2 అయిందండి, ఇంకా వంట స్టార్ట్ అవ్వలేదు. సండే స్పెషల్ చాయ్ చాయ్ చాయ్. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ లైట్గా ఫ్రై అయితే సరిపోద్ది. లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇంకో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్లో కూడా వేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో కూడా లైట్గా వేసుకోవాలి. ఒకసారి అలా మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎంతో కాదు, మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని హాఫ్ స్పూన్ అలా వేసుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోతుంది కదా, అప్పుడు ఇంకా చికెన్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. శుభ్రంగా వేసుకొని ఒక్కసారి మంచిగా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకొని సరిపోతుంది. దీన్ని ఒక్క 5 మినిట్స్ అలా వదిలేస్తే వాటరు, చికెన్లో ఉన్న వాటర్ అది వస్తుంది. అప్పుడు చెప్తా నెక్స్ట్ ప్రాసెస్. స్మెల్ మాత్రం సూపర్. వాటర్ అయితే ఇదిగోండి ఎలా వస్తుంది. ఇందులో వాటర్ అయితే అప్పుడే వేయకూడదు. చికెన్లో వచ్చిన వాటర్తో మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టేద్దాం. చికెన్లో వాటర్ అంతా వచ్చింది కదా, లైట్గా వాటర్ పోసుకోవాలి, ఎంతో కాదు, లైట్గా.
బాక్స్ నాకు కావాలమ్మా, తీసుకోనా?
పోసిన వాటర్ అంతా ఇంకిపోయి ఫ్రై కింద అయిపోతుంది. అప్పటి వరకు దీన్ని మనం కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి. ఇదైతే దీని మీదకి పెట్టేసుకుని మీదకి పెట్టుకొని చికెన్ అవుతుంది. మనం దీంట్లో బిర్యానీ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చికెన్లో ఆయిల్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఎగిటైపోతుంది. ఒకవేళ ఇందులో ఆయిల్ ఎక్కువైపోయి పైకి తేలినా కంగారు పడక్కర్లేదు, మనం స్టార్ట్ చేసేటప్పుడు బిర్యానీలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలి. అవి ఒకసారి చిట్టుపట్టుమన్న తర్వాత ఆనియన్ ఎన్నో అక్కర్లేదులేండి, దీనికి రెండే రెండు ఆనియన్స్ సరిపోతాయి. మొత్తం బిర్యానీ ఫ్రై పీస్కి, కర్రీకి, బిర్యానీకి అన్నిటికి.
కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ లైట్గా బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
మరి కదా. ఆ, ముందు పేస్ట్రీలు తీసి పెట్టుకోమను, క్యాష్ షార్ట్ ప్రింట్. CS CS. Short print కూడా అంతే, బిఫోర్ ఆఫ్టర్ ఆడుద్ది. ఆ తర్వాత ఏఆర్ వేసిన ప్రింట్లు.
లైట్గా ఫ్రై అవ్వాలి ఇది.
ఏఆర్ ఏఆర్ ఏం కాదు.
పక్కన మా ఆయన గారు టీ కాల్ మాట్లాడుకుంటున్నారు, డిస్టర్బెన్స్గా ఉంది.
ఏఆర్ వేసిన ప్రింట్లు తర్వాత ప్రింట్ వేసిన ప్రింట్ నెక్స్ట్ తర్వాత ఒక ఒక బిల్ వేస్తుంది ప్రింట్.
సో ఇది కొంచెం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత
అది యూఎస్పి బిల్లు.
మసాలా పేస్ట్ వేసుకోవాలి.
యూఎస్పి ఈ వేళ అయిపోవాలి కదా, అయిపోతే పంపించేయాలి.
రెండు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వి కమ్మగా స్మెల్ వస్తుంది, అప్పుడు చెప్తా. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. మసాలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి బిర్యానీకి. మనం ఎంతైతే రైస్ తీసుకుంటామో కొలతను బట్టి పోసుకోవాలి. ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నాను, అందుకని ఈ గ్లాస్తోనే వాటర్ వేసి ఒక్కసారి కలుపుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందు కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎక్కువైతే కష్టంగా, తక్కువైనా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తీయలేం. సో ఒక్కసారి ఇది మరుగొచ్చిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నాలుగు తిరిగి వేస్తలేదు. ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఇది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. కర్రీ స్మెల్ మాత్రం సూపర్, ఎసరు మరిగిపోతుంది. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. లైట్గా ఉప్పు పడుతుంది. హాఫ్ అన్ అవర్ అవుద్ది. బియ్యం కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం.
ఆ?
ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్లో ఆయిల్ అయితే ఇలా పైకి వస్తుంది కదండి. ఇప్పుడు కర్రీ లీవ్స్, సారీ కరివేపాకు వేసుకొని ఇలా నాటు పెట్టుకొని పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్. మనం పచ్చిమిర్చి స్టార్టింగ్లో వేసుకున్న దానికంటే ఇలా లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక్కసారి ఇలా వేసి మూత పెట్టేద్దాం. మొత్తం అంతా లోలో పెట్టేసుకోవాలి. ఇక్కడ అయితే బిర్యానీ పొగ వచ్చేస్తుంది. మనం దీన్ని ఇటుపక్కకి దీన్ని ఇటుపక్కకి మార్చేసుకుందాం. ఇలా ఎందుకు మార్చానంటే ఈ స్టవ్ ఫ్లేమ్ కొంచెం కరెక్ట్గా బిర్యానీ మగ్గడానికి బాగుంటుంది అనమాట. ఇది కొంచెం హై ఫ్లేమ్లో ఉంటుంది. సో అందుకని 50% కుక్ అయిన తర్వాత బిర్యానీ ఇటు పక్క షిఫ్ట్ చేసా. చికెన్ ఇలా ఫ్రై కింద అయిపోవాలి. మీకు కనిపిస్తుందా ఆయిల్ ఎలా పైకి తేలుతా మనం. సో ఇలా అయిన తర్వాత మనం దీన్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫ్రైని ఇందులో ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తా. బిర్యానీ రైస్ లైట్గా పలుకుంది అనుకున్నప్పుడు ఇప్పుడు ఈ ఫ్రైని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 కానీ 7 మినిట్స్ కానీ చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీనిపైన ఇలా బరువుగా ఏమైనా పెట్టేసి అలా వదిలేయాలి. తర్వాత ఒక్కసారి మూత తీసుకొని చూస్తే ఆ మిర్చి ఫ్లేవర్, ఆ కరివేపాకు ఫ్లేవర్, చికెన్ ఫ్లేవర్ మంచిగా రైస్కి పడుతుంది. సో ఇంతే, chicken biryani, fry piece chicken biryani ready. దీనికి ఇంకా కర్రీ కూడా అవసరం ఉండదు. ఈ పీసెస్తో ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఇంకా రైస్ అంతా ఫుల్ ఫ్లేవర్గా ఉంటుంది అనమాట. ఈ ఫ్లేవర్తో ఇంక తినేయచ్చు, కర్రీ కూడా ఏమీ అవసరం ఉండదు. రైతా ఎలాగో ఉంటుంది కాబట్టి ఫుల్ వెళ్ళిపోద్ది అనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెండే ఆనియన్స్ పడతాయి. ఆయిల్ కూడా ముక్కలు డీప్ ఫ్రై చేయాలి అని అనుకోక్కర్లేదు, ఆయిల్ కూడా చాలా కొంచెం తక్కువే పడుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ.
హాయ్ అండి అందరికీ. మార్నింగ్ వీడియో చేయడం అయితే కుదరలేదు, ఇప్పుడు తీస్తున్నా. మార్నింగ్ ఎలాగ టేస్ట్ చూస్తానులేండి, చాలా బాగుంది. మీకు చెప్పలేదు కదా అని మళ్ళీ తీస్తున్నా. దీనికి మళ్ళీ వేరే కూర కూడా ఏమీ అక్కర్లేదు. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.